సో నెక్స్ట్ క్రాప్ టాప్స్ అండి. స్పెషల్ ఆఫర్లో ఉన్నటువంటి క్రాప్ టాప్ అనమాట. ఆఫర్ ప్రైస్లో ఉంది. యానివర్సరీ సేల్ సందర్భంగా special offer crop top full వర్క్లో ఉంది. With lining and can can వస్తుందండి. విత్ లైనింగ్ వస్తుంది, can can వస్తుంది. సో ఈ విధంగా మనకి బ్లౌజ్ అనమాట. సో చాలా చాలా బాగుంది. స్పెషల్ ఆఫర్లో అయితే ఉన్నాయి. సో ఆఫర్ సేల్ సందర్భంగా మనం ఈ ప్రైసింగ్ అయితే ఇస్తున్నాము. అసలు డిజైనర్ క్రాప్ టాప్ లా ఉందండి. చక్కగా మనకు ఒక డిజైనర్ క్రాప్ టాప్ అయితే వచ్చేసింది విత్ దుపట్టా. దుపట్టా కూడా చాలా బాగుంటుంది చూడండి. విత్ దుపట్టా కలర్స్ అయితే చాలా బాగున్నాయి, with lining and can can. So ఇందులో మనకి beads with glitter, highlight glitter and ఇందులో వచ్చి బీడ్స్ అన్నమాట. ఈ ఫ్లవర్లో వచ్చేసి బీడ్స్, ఫ్లవర్లో వచ్చి మొత్తం చిన్న చిన్న బీడ్స్ ఉంటాయి కదా, బీడ్స్ వర్క్. క్రాప్ టాప్ పేరే బీడ్స్ వర్క్ క్రాప్ టాప్స్. చాలా బాగుందండి. Peacock blue, excellent crop top. And ఇందులో మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయాలి. ఎల్లో, అబ్బా ఎంత బాగుంది కదా. సో హల్దీస్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. గోల్డెన్ ఎల్లో, ఎల్లో కూడా చక్కగా గోల్డెన్ ఎల్లో వచ్చింది. So beads work crop tops. So ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇలాంటి కలెక్షన్ యానివర్సరీ సేల్ అయిపోతే ఈ ప్రైస్ కలెక్షన్ వస్తుంది, ఈ ప్రైస్కి రావడం ఇంపాసిబుల్. స్టాక్ అయిపోతే అయిపోయినట్టే. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఓకే, ఎంత బాగుంది క్రాప్ టాప్, వావ్, చాలా చాలా బాగుంది. Okay, crop tops, super crop tops అండి. Beads with glitter. And next colour, అన్ని కలర్స్ బాగున్నాయి. ఈ ప్రైజింగ్కి మళ్ళీ రావు చెప్తున్నా. స్టాక్ అయిపోయింది అని మా వాళ్ళు చెప్పారు అంటే అయిపోయింది అన్నట్టే. వేరే కలర్ ఆప్షన్కి వెళ్ళిపోండి. మళ్ళీ రీస్టాక్ వస్తాయా, మళ్ళీ వచ్చినప్పుడు బుక్ చేసుకోవచ్చా, నేనే చెప్పేస్తున్నా రావు. విత్ లైనింగ్ can can ఉందండి. హెవీగా ఉండేసరికి లేపలేకపోతున్నాం. విత్ లైనింగ్ ఉంది, can can ఉంది అండ్ బీడ్స్ వర్క్ కదా, క్రాప్ టాప్స్ హెవీ ఉంటాయి. బ్లౌజ్ చాలా టచ్ ఒకసారి. So with pink colour, magenta pink colour, dark magenta pink colour crop top reasonable ప్రైస్లో, ఊహించలేని ప్రైస్లో ఇస్తున్నాం యానివర్సరీ సేల్ సందర్భంగా. Pink colour, magenta pink colour.